इससे घनी के रिब्स में इंजरी हो सकती है।
Give me that tray. Faster. Relax, Ghani. Just focus on the game.
Round के शुरू से ही घनी पेन में नजर आ रहे हैं और काला घनी के इंजर्ड रिब्स पर ही अटैक पे अटैक किए जा रहे हैं। घनी पेन में होते हुए भी अच्छे स्कोर के साथ खेल रहे हैं। काला घनी के इंजर्ड रिब्स को होल्ड करके अपर कट से अटैक करते जा रहे हैं और रेफरी ने दोनों बॉक्सर्स को ब्रेक कर दिया। दोनों बॉक्सर्स अच्छा स्कोर कर रहे हैं और घनी ने अपनी टेक्निक और राइट स्ट्रेट पंच के साथ काला को नॉकआउट कर दिया।
Blind force damage. Right now nothing critical, but same సిచ్యువేషన్లో ఫైనల్స్ ఆడి మళ్ళీ రిబ్స్ మీద దెబ్బ తగిలించుకుంటే లంగ్స్కి లివర్కి డ్యామేజ్ అయ్యి ప్రాణాలకే ప్రమాదం జరగచ్చు. Hope you can understand. Okay.
వద్దు కానీ డెసిషన్ ఇంకా మన చేతుల్లోనే ఉంది. ఏం వరి అవ్వకు, బాగా ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ ఇయర్ మనం మళ్ళీ పార్టిసిపేట్ చేద్దాం.
ఐబీఎల్ ఫస్ట్ ఫైనలిస్ట్ గనీని కలవడానికి ఐబీఎల్ చైర్మన్ ఈశ్వర్నాథ్ హాస్పిటల్కి బయలుదేరారు. ఇప్పుడు ఆ లైవ్ అప్డేట్స్ ని చూద్దాం.
ఏంట్రా గేమ్ గెలిచిన పొగరు కనపట్లేదు, బోనిరిగిన బాధ కనపట్లేదు. ఆ రోజు పార్టీలో నా వైపు చూసావే చూపు, ఆ చూపు నాకు నచ్చలేదు. నేను హర్ట్ అయ్యాను.
ఈశ్వర్నాథ్. ఇవాళ నా పవర్, నా పొజిషన్, నేను క్రియేట్ చేసుకున్న నా ఎంపైర్ పాతికేళ్ల కష్టం రా. అలాంటిది ఒక పాతికేళ్ల కుర్రాడు వచ్చి కూల్చేస్తానంటే ఎలా ఊరుకుంటాను? క్వార్టర్ ఫైనల్స్లో నా ఓటమి ఇన్వెస్ట్మెంట్, సెమీఫైనల్స్లో నీ గెలుపు ప్రాఫిట్. కానీ బోనస్ ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నట్టు ఫైనల్స్ దాకా వచ్చావు, కానీ గెలవు. ఎందుకో తెలుసా? నీ opponent Ivan, my monster, trained in Russia, the wildest beast in the ring. Vijender, ఎప్పుడో ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుందని వీడి నాన్నే లేపేశాను. వీడిని ఎలా వదిలేస్తాను?
Your player is very lucky sir. Ten milligrams ఎక్కువ తీసుకుంటే చనిపోయేవాడు.
ఇప్పుడు ఇచ్చే.
What are you saying sir? చచ్చిపోతాడు.
ఇప్పుడు నీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పనా? నువ్వు ఆటో రిస్క్ అన్న డాక్టర్ నువ్వు ఫిట్ అండ్ సర్టిఫికెట్ ఇస్తాడు. మీడియా మ్యాచ్ క్రేజ్ తీసుకొస్తుంది, నువ్వు ఫేవరెట్ అవుతావు. నువ్వు ఆడటం కన్ఫర్మ్, ఓడటం కన్ఫర్మ్, చావటం కన్ఫర్మ్. కానీ ఏ రౌండ్ వరకు ఆడాలో ఎప్పుడు చావాలో డిసైడ్ చేసేది Eshwarnath. <laughs> All the best champs.
ఎవడు వల్ల మన డబ్బు పోయిందో వాడి మీదే మళ్ళీ డబ్బు సంపాదిస్తున్నాం. నువ్వు సూపరేశ్వరా. శత్రువుని గెలిచేస్తున్నట్టుగా నువ్వు ఓడిపోతున్నట్టు నమ్మించి మరీ నరికేసినావు కదో. నమ్మక ద్రోహం నీకంటే ఎవడు గొప్పగా చేయలేడు.
ఏంటి యూసఫ్, రేపు ఫైనల్స్కి అంతా ప్రిపరేషన్ ఓకేనా?
అంతా ఓకే సార్. ఫైనల్స్కి క్రేజ్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది సార్. కానీ ఒక చిన్న ప్రాబ్లం, ఇద్దరి ప్లేయర్స్ మీద ఆడ్స్ ఈక్వల్గా ఉన్నాయి సార్.
సూపర్ కదా, ఇంకా ప్రాబ్లం ఏంటి?
ఇద్దరి ప్లేయర్స్ మీద ఆడ్స్ ఈక్వల్గా ఉంటే మనకు వర్కౌట్ కాదు సార్. ఒక ప్లేయర్ మీద హై ఎక్స్పెక్టేషన్, ఒక ప్లేయర్ మీద లో ఎక్స్పెక్టేషన్ ఉంటేనే మనకు profits. Otherwise it wouldn't work sir.
Namaskar. గనికి నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేశాను, కానీ నా మాట వినట్లేదు. అందుకే మిమ్మల్ని పిలిపించాను. రింగ్లో ఇంకో ప్రాణం పోవడం నాకు ఇష్టం లేదు. గనీతో మాట్లాడి మీరే ఎలాగైనా.
ఏంటమ్మా, నువ్వు కూడా అందరిలా నన్ను మ్యాచ్ ఆడొద్దని చెప్పడానికి వచ్చావా?
నువ్వు ఆడాలి గని. నిన్ను చూస్తుంటే మీ నాన్న గుర్తొస్తున్నారు. ఆయన తన ఆశయం కోసం ఇష్టాల్ని, ఉద్యోగాన్ని, చివరికి తన ప్రాణాల్ని కూడా వదిలేశారు. అలాంటి మీ నాన్న తప్పు చేశాడు అని అందరూ అంటుంటే విక్రమ్ అలాంటి వాడు కాదు అని గొంతు చించుకుని చెప్పాలనిపించింది. కానీ నా దగ్గర సాక్ష్యం లేదురా. ఈరోజు నువ్వున్నావు. ఆడొద్దని నీకు చెప్పానంటే ఆయన ఆశయాన్ని మళ్ళీ చంపేయడమే. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఇంతవరకు వచ్చావంటే మీ నాన్న సంకల్పం చాలా గొప్పది.
వెళ్ళు, నీ కోపాన్ని వేగంలో పెట్టు, బాధని పిడికిల్లో పెట్టు, నమ్మకం ఆట మీద పెట్టు. నువ్వు కొట్టే ప్రతి పంచుకి మీ నాన్న ఆశయం మళ్ళీ ఊపిరి పోసుకోవాలి.
ఐపీఎల్ ఫైనల్స్ కి చేరుకున్నారు ఇద్దరు finalist Ghani, Ivan. Ghani from Andhra Pradesh, Ivan from Haryana. So ఇద్దరిలో ఎవరు కప్పు గెలుస్తారో చూద్దాం.
Ivan is an aggressive player. తన క్వార్టర్ ఫైనల్స్, సెమీ ఫైనల్స్ అన్ని knockout. My favourite is Ivan.
Ghani ఎవరో తెలుసా? ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేషనల్స్ లో స్టెరాయిడ్స్ తీసుకున్న విక్రమాదిత్య కొడుకు. ఈ విజయంతో ఆ బ్లాక్ మార్క్ ని చెరిపేస్తాడా?
Thank you all. Finals begin in few minutes. Let's enjoy the game.
The I B L final match will start in few minutes. Box. Second round शुरू होते ही घनी के पंचेस को इवान ने डिफेंस करके घनी को पावरफुल राइट हुक मारा, जिससे मानो घनी की आंखों के सामने अंधेरा सा छा गया। इवान ने left hook, left hook, right straight, right uppercut, right cross and straight punches मारते हुए घनी पर अटैक किया।